ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 3 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మొదటి అధ్యాయం 16వ వచనం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. వ్యాఖ్యానాంశం కృప వెంబడి కృప. వ్యాఖ్యానాంశం కృప వెంబడి కృప. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు ఈ లోకములో ఉన్నప్పుడు తిరస్కార వైఖరి కొనసాగేది. ఎట్లనగా ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను గాని లోకమాయనను తెలుసుకొనలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయము 10వ వచనంలో చదువుతాం. ఈ లోకము సృష్టికర్తగా ఆయనను గుర్తించలేదు. ఆయనను క్రీస్తుగా ఆయన స్వకీయులు అంగీకరించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడు? ఆయన తన ప్రేమను చూపకుండా నిరాకరించాడా? లేదుగాని యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో రాయబడినట్లు, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని చదువుతాం. అందుకు దేవునికి వందనాలు. మనమందరము దేవుని నీతిని అనుసరించలేని వారముగా ఉండగా, మనమందరము దేవుని నీతిగల న్యాయ విధులను అనుసరించాలని ధర్మశాస్త్రము ఆదేశిస్తుంది. రోమాపత్రిక 3వ అధ్యాయము 9 నుంచి 20 వచనాలు చదివితే అర్థమవుతుంది. ఇది ఎలా సాధ్యము? దీనికి జవాబు, దేవుని మనస్సునంతయు ఎరిగి దానిని తనలో కనుపరిచిన మన ప్రభు అయిన యేసులోనే దొరుకుతుంది. ఆయన శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించను అని యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో మనం చదువుతాం. అవును, తండ్రి యొక్క అద్వితీయ కుమారుడే అపాత్రులమైన మనకు ఆశీర్వాదమును అనుగ్రహించుచున్నాడు. ఎట్లనగా దేవుని స్వభావమైన వెలుగు మరియు ప్రేమలను అనుసరించి ఆయన మన ఎడల తన కృపను చూపుచున్నాడు. ఇది సమస్తమును మార్చుతుంది. రోమాపత్రిక 5వ అధ్యాయము 20వ వచనంలో రాయబడినట్లు, పాపమెక్కడ విస్తరించనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించను అని, అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో రాయబడినట్లు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నదనియు చదువుతాం. అందువలన మనమిక మీదట తాత్కాలికమైన వ్యర్థ ప్రయత్నములతో దేవుని సంతృప్తిపరచుటకు ప్రయత్నించే పని లేదు.
అయితే దీనికి బదులు ఆయన తన దయను మనకు ఉచితముగా అనుగ్రహించుచున్నాడు. దానిని మనకు అనుగ్రహించిన కొలది అంతకంతకు విస్తరించుచున్నది. అంతేగాక ఆయనను సంతోషపరచుటకును ఆయన సన్నిధిని ఎక్కువగా ఆనందించుటకును మనలను బలపరచుచున్నది. ఇదంతయు ఆయన వలనను ఆయనను బట్టియు మనకు అనుగ్రహించబడుచున్నది. ఇదే క్రీస్తునందలి ఆయన పరిపూర్ణత. మన అవసరత యొక్క పరిమాణమును బట్టి కాదు గాని తండ్రి యొక్క ఇష్టమును బట్టి మనమందరము పరలోకములో ఆయనతో నిత్యమైన అన్యోన్య సహవాసము కలిగి ఉండాలని ఆయన కోరుచున్నాడు. దీనిని గూర్చి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించెను అని మొదటి అధ్యాయము 5-6 వచనాల్లో పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.